అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏటా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని వసంత పంచమి గా వ్యవహరిస్తారు. ఋతు సంబంధమైన పండగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పండగనే బసంత్ పంచమి, సరస్వతీ పంచమి, మదన పంచమి, శ్రీపంచమి అనే పేర్లతో పిలుస్తారు. అందులోనూ పంచమి రోజే సరస్వతీ జయంతి కావడంతో ఈ పర్వదినానికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ రోజున చదువుల తల్లి సరస్వతీ అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. మరి మీ పిల్లలు కూడా చదువులో రాణించి ఉన్నత స్థానంలో నిలబడాలంటే ఫిబ్రవరి 2 వసంత పంచమి రోజు ఈ నీళ్లు తాగించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కొద్దిమంది పిల్లలు ఇంట్లో ఎంత బాగా చదివినా పరీక్షల దగ్గరకు వచ్చేసరికి వెనకబడుతుంటారు. ఆ సమయానికి చదివినది ఏదీ గుర్తురాదు. అలాంటి వారందరికీ ఈ వసంత పంచమి రోజు ఓ శక్తివంతమైన పరిహారం పాటిస్తే మంచి జరుగుతుందని చెబుతున్నారు. అలాగే చదువుపై ఏకాగ్రత పెరగడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి, పరీక్షల్లో బాగా మార్కులు రావడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కోసం ఈ పరిహారం ఉపయోగపడుతుందని. ఆ పరిహారం ఎలా చేయాలంటే, ఈ పరిహారాన్ని ఇంట్లో తల్లి లేదా తండ్రి నిర్వహించాలి. ఓ గ్లాసులో నీరు తీసుకోవాలి. ఆ గ్లాసును ఎడమచేతితో పట్టుకుని దానిమీద కుడి అరచేతిని ఉంచాలి. గ్లాసుపై భాగంలో అరచేతిని ఉంచిన తర్వాత ఓం ఐం వాన్యై స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఇలా మంత్రం చదవడం వల్ల దాని శక్తి నీటిలోకి చేరుతుంది. అప్పుడు ఆ నీటిని పిల్లల చేత తాగించాలి. ఇలా చేయడం వల్ల పిల్లలపై సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుందని అంటున్నారు. వసంత పంచమి పూజా విధానం. ముందుగా ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రపరచుకుని అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజగదిలో దేవుడి విగ్రహాల వద్ద ఓ పీటను ఏర్పాటు చేయాలి. పీటకు పసుపు రాసి బియ్యపిండితో స్వస్తిక్ గుర్తు, అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. లేదా స్వస్తిక్ గుర్తు ముగ్గు ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఆ పీటపై తెల్లని వస్త్రాన్ని ఉంచి దానిమీద సరస్వతీదేవి ఫోటోను ఉంచాలి. ఆపై చిత్రపటానికి కుంకుమ, గంధం బొట్లు అలంకరించాలి. సరస్వతీదేవికి 9 వత్తుల దీపమంటే చాలా ఇష్టం. కాబట్టి వసంత పంచమి రోజు అమ్మవారి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 వత్తులను విడివిడిగా వేసుకుని దీపం వెలిగించాలి. ఆ తర్వాత అమ్మవారిని తెల్లని మల్లె, జాజి, నందివర్ధనం పుష్పాలతో పూజించాలి. అలా పూలతో పూజ చేస్తున్న సమయంలో ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు మనసులో చదువుకుంటూ ఉండాలి. అనంతరం సరస్వతీదేవికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం, తెల్లటి బెల్లం, కొబ్బరి ముక్కలు, పేలాలు, చెరకు ముక్కలు వంటి ఏవైనా తెల్లని పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. పంచమి రోజు చదవాల్సిన స్తోత్రాలు. శ్రీపంచమి రోజు సరస్వతి ద్వాదశ నామస్తోత్రం చదివినా విన్న సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు. అలాగే సరస్వతీ కవచం వింటే ప్రపంచాన్ని జయించే తెలివితేటలు లభిస్తాయని చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.